Manasa న్యూస్కి స్వాగతం. యాలాల మండలం ముద్దాయిపేట గ్రామం నుండి రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ బుధవారం చేపట్టిన నిరసన కార్యక్రమాల్లో భాగంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని అవమానిస్తుందని అన్నారు. అంబేద్కర్ రాసిన మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ కేంద్ర మంత్రి వ్యాఖ్యలను ఖండించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యాలాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, వికారాబాద్ జిల్లా మత్స్య సంఘం అధ్యక్షులు Sridhar, AMC chairman Balareddy, PSCS chairman Surender Reddy, Vikarabad జిల్లా మాజీ కోఆప్షన్ అధ్యక్షుడు అక్బర్ బాబా, ఖలాల్ చంద్రశేఖర్ గౌడ్, దేవనూరు వడ్ల.
భారత రాజ్యాంగాన్ని అవమానపరిచిన బీజేపీ పార్టీ, బీజేపీ నాయకత్వం పేద ప్రజల, బడుగు బలహీన ప్రజల యొక్క హక్కులను కాలరాసే ప్రయత్నం చేస్తూ ఉంది.
దీంట్లో పంపిస్తా.
కాబట్టి అందులో భాగంగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే సదుద్దేశంతో మన అగ్రనాయకత్వం రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి ఈ రాజ్యాంగ పరిరక్షణ కార్యక్రమాన్ని తెలంగాణలోనే కాదు యావత్తు భారతదేశంలో కూడా చేస్తూ మరి ఈ పాదయాత్ర తాండూరు నియోజకవర్గంలో మనోహరన్న గారి ఎమ్మెల్యే మనోహరన్న గారి ఆదేశాలతో మరి యాలాల్ మండల ప్రెసిడెంట్ పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డన్న గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడికి వచ్చినటువంటి ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డన్న గారికి, ఏఎంసీ యాలాల్ మండల్ చైర్మన్ సురేందర్ అన్న గారికి, భీమప్పన్న గారికి, మత్స్యశాఖ చైర్మన్ జిల్లా చైర్మన్ శ్రీధర్ అన్న గారికి, అదే రకంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వీరేశం గారికి, అదే రకంగా మదన్న గారికి, నా తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం మన తెలంగాణలోనే ఈరోజు నిన్న జరిగినటువంటి ఒక కార్యక్రమంలో రాహుల్ గాంధీ గారు పదే పదే తెలంగాణని ఎందుకు వంతన పాడుతున్నారు అని మేము గట్టిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజంగా బీజేపీ పార్టీ పక్కన లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు నిజంగా తాండూరులో రక్తం అనేది నిజంగా వాళ్ళ ఒంట్లో పారుతూ ఉంటే మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీకే కాదు, పేదల బడుగు బలహీన వర్గాల కోసం మేము సపోర్ట్ ఇవ్వమంటున్నాం తప్ప కాంగ్రెస్ పార్టీ కాదనే విషయాన్ని తెలుసుకోవాలి. వాళ్ళు నిజంగా పేదల పట్ల ఉన్నట్లయితే ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీగా మనోహరన్న నాయకత్వంలో ఎమ్మెల్యే అయిన తర్వాత మరి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది, రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది, అదే రకంగా పెన్షన్లు వస్తూ ఉన్నాయి, రైతు రుణమాఫీ జరిగింది. ఈరోజు యువ వికాసం పేరుతోని ప్రతి యువకునికి 4 లక్షల వరకు లోను సదుపాయం కల్పిస్తూ ఉంది, ఉపాధి కల్పిస్తూ ఉంది. అదే రకంగా సన్న బియ్యం అనేది చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా సన్న బియ్యం అనేది చరిత్రలోనే నిలిచిపోయేటువంటి మహాభాగ్యము పేద ప్రజలందరికీ కూడా, మా సీఎం కాదు అందరూ కూడా ఇండ్లలో పోయి తింటూ.
మార్నింగ్ ముద్దాయిపేట నుంచి స్టార్ట్ చేసినాం కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన పిఎస్సిఎస్ చైర్మన్ యాలాల మండల్ సురేందర్ రెడ్డి గారికి, ఏఎంసీ చైర్మన్ తాండూర్ బాలరెడ్డి అన్న గారికి, వైస్ చైర్మన్ నర్సిరెడ్డి గారికి, మండల్ ప్రెసిడెంట్ అలాగే అక్బర్ బాబా గారికి, చంద్రశేఖర్ గౌడ్ గారికి, భీమప్ప గారికి, కుటుంబ సభ్యులందరూ, కాంగ్రెస్ కార్యకర్తలకందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ, ఇవాళ మనము భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రచించినారు. భారత రాజ్యాంగాన్ని 1950లో అంబేద్కర్ గారు రచించిన ఘనత అంబేద్కర్ గారు దక్కింది. కాకపోతే స్వతంత్రం వచ్చినప్పటి నుండి రాజ్యాంగం అమలు తీసుకొచ్చిన వ్యక్తి అతనే. ఆయన కూడా గాంధీ గారు కూడా సపోర్ట్ చేసిండ్రు. కాబట్టి ఇవాళ సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ దీన్ని కించపరిచే విధంగా అనుసరిస్తుంది. అందుకే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి జోడో యాత్ర మన రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశారు. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ ఎక్కడ బలపడుతుందో అని చెప్పేసి బీజేపీ వాళ్లకు భయభ్రాంతులు గురి చేస్తుంది. అదే విధంగా ఇవాళ మనము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరము కుటుంబ సమేతలమంతా అందరము ఒక ఏకతాటిపై నడిస్తే మన రేపు దేశాన్ని కూడా మనం వెళ్తామని చెప్పేసి అందరికీ భరోసా ఇస్తున్నా. అందరూ తన ఇలాంటి అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.